హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేసుకుందాం. దానికి ఏమేమి కావాలంటే అండి, ఒక 2 స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ రెబ్బ, 1-2 లాంగ్ మొగ్గలు, 4 ఉల్లిపాయలు తీసుకోవాలి. తీసుకుని అవన్నీ మిక్సీలో వేసుకుని నీట్గా పేస్ట్ చేసుకోవాలండి. అది మెత్తగా నలిగినాక మళ్ళీ ఒకసారి తిప్పి దాంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక అది నీట్గా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు తీసుకుని అవి నీట్గా హాఫ్ కిలో 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, గుత్తులా వచ్చేటట్టు. అన్నీ అలా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. అలా సాల్ట్ వాటర్లో వేయటం వల్ల వంకాయలు కొంచెం అదే కలర్ మారకుండా బాగుంటుందండి. మనం తీసుకున్న వంకాయలన్నీ ఇలాగా నీట్గా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఏమన్నా పుచ్చులు ఏమైనా ఉంటాయేమో మొత్తం ఓపెన్ చేసి చూసుకుని వేసుకోవాలి వాటర్లో. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పెట్టుకున్నాం కదండి, అది తీసుకుని ఆ మసాలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదా, మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపింది ఏం చేశానంటే వంకాయల మధ్యలో పెట్టుకోవాలండి. ఇలా వంకాయల మధ్యలో పెట్టుకుని మనం తీసుకున్న వంకాయలన్నిటిని లోపల మధ్యలో మసాలా పెట్టుకుని మొత్తం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు వేసుకుని నీట్గా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం వేగేలా, మాడిపోకుండా ఉల్లిపాయని 4 పచ్చిమిరపకాయని నీట్గా కలుపుతూ ఉండాలి. కొంచెం హైలోనే పెట్టుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయని వేపుతూ ఉండాలి. అవి బాగా వేగినాక, అంటే వేగడం కొంచెం క్రిస్పీ టైప్లోకి వచ్చాక, అప్పుడు మనం రెడీ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, మసాలా పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు తీసుకుని ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయ వేగిపోయిన దాంట్లో వేయాలండి. అవి నీట్గా మొత్తం వేసేసాక, మసాలా కూడా వేసేసాక ఫ్రై చేస్తూ ఉండాలి. అంటే అవి కొంచెం అడిగంటకుండా ఫ్రై చేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలి.
వీటిని ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి బాగా వేగే వరకు. అంటే నేను వంకాయ కర్రీలో వాటర్ ఏమి వేయను, ఇలాగే సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటాను. ఇలాగే ఫ్రై చేసుకుంటాను. ఇలాగే కలుపుతూ ఉండాలి. కొంచెం కలిపినాక కొంచెం సిమ్ స్లోలో పెట్టుకుని నీట్గా మూత పెట్టి కొంచెం కొంచెం సేపు మగ్గనివ్వాలండి. అవి బాగా మగ్గినాక ఒకసారి మూత తీసుకుని మళ్ళీ ఒకసారి ఎలా ఉందో కలుపుకుంటూ కలపాలండి. కలిపినాక ఒకసారి చూసుకోవాలి అవన్నీ సరిపోయినాయా లేవా, టేస్ట్ ఎలా ఉందో, ఏమన్నా తక్కువ అయితే యాడ్ చేసుకోవాలండి. అప్పుడు నీట్గా మగ్గినాక అన్నీ చూసుకున్నాం కదా, అప్పుడు పాలు పోసుకోవాలండి. నేనంటే వాటర్ ఏమి యాడ్ చేయను, కొంచెం పాలు వేస్తాను. ఒక చిన్న గ్లాస్ పాలు అన్నమాట. నేనైతే మామూలుగానే వేసేస్తున్నా, కానీ మీరు మామూలుగా కొలత లెక్క చూసుకునేటట్టయితే చిన్న గ్లాస్ పాలు పోసుకుని నీట్గా కలిపి మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు ఉంచండి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. కలుపుకున్నాం.